రమణ మహర్షి బోధనలో ముఖ్యమైన అంశాలు. మొదటిది, నేను ఎవరు అనే ప్రశ్న ఆత్మవిచారణ. రమణ మహర్షి చెప్పిన మార్గం అంతా ఒకే ఒక్క ప్రశ్న చుట్టూ తిరుగుతుంది, నేను ఎవరు? ఇది సాధారణంగా అనిపించినా దీని జవాబు మనలో ఉన్న అంతిమ సత్యాన్ని వెలికి తీయడమే. ఈ ప్రశ్నను మన మనసులో నిరంతరం వేసుకుంటూ పోతే మన అహంకారాన్ని దాటిన తర్వాత సత్యంగా ఉన్న ఆత్మను తెలుసుకోవచ్చు. రెండవది, ఆత్మ ఒకే సత్యం. మనం అనుకునే నేను అనేది శరీరం కాదు, మనసు కాదు. మనసు కూడా ఆత్మ ముందు వస్తువు లాంటిదే. నిజమైన నేను అంటే శుద్ధ నిరంకుశమైన చైతన్యం. అది ఎప్పుడూ ఉందే కానీ మనం గుర్తించలేకపోతున్నాము. మూడవది, దేవుడి మీద భక్తి, కానీ లోనికి వెళ్ళే మార్గం. రమణ మహర్షి భక్తిని కూడా అంగీకరించేవాళ్ళు, కానీ చివరికి ఆ భక్తి కూడా మనలోని దైవ స్వరూపాన్ని దర్శించడానికి దోహదం చేయాలి. నాలుగోది, మౌనం. ఆయన ముఖ్య ఉపదేశం మాటల్లో కాదు, మౌనం ఆయన ప్రధాన ఉపదేశ రూపం. ఎందుకంటే మాటలు పరిమితమైనవి, కానీ సత్యం అనేది అనుభూతి, అది మౌనంగా వ్యక్తమవుతుంది. మొత్తంగా చెప్పాలంటే నేను ఎవరు అని ప్రశ్నిస్తూ లోతుగా ఆలోచించాలి. ఆ ప్రశ్న చివరకు మీరు ఆత్మగా తెలుసుకునేలా చేస్తుంది. అదే మోక్షానికి కారణమవుతుంది. ఈ విధంగా రమణ మహర్షి బోధించారు.